రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు నడిపేవారు జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అంటున్న విశ్లేషకులు. ప్రభుత్వం కూలడమే కాదు, ఆ ప్రభుత్వాన్ని ప్రజల చేత ఎన్నుకోబడ్డ పార్టీని, ఆ నాయకులను, పార్టీని నమ్మకుండా పోయే ప్రమాదం ప్రజల్లో నెలకొని ఉంటుందని భారతీయ రాజకీయ చరిత్రలో చూస్తున్నాం అంటున్న దేశ ప్రజలు. కర్ణాటక రాష్ట్రంలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మైసూరు నగర అభివృద్ధి సంస్థ ముడా స్థలాల పంపిణీలో అక్రమాలపై ఆ రాష్ట్ర గవర్నర్ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను విచారించేందుకు అనుమతి ఇవ్వడంతో కర్ణాటక రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిన గవర్నర్ అనుమతి. మైసూరు ప్రాంతంలో ముడా అభివృద్ధి పనుల గురించి సేకరించిన భూములు, ఆ భూములు సేకరించిన దాంట్లో సిద్ధరామయ్య భార్య పార్వతమ్మ పేరిట ఉన్న భూములనే ముడా స్వీకరించడం జరిగింది. పరిహారంగా పార్వతమ్మకు మైసూరు, విజయనగర ప్రాంతంలో స్థలాలు కేటాయించడం 2021 సంవత్సరంలో అప్పటి బీజేపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని తెలుస్తుంది. అందులో మా పార్టీ కనీసం నా ప్రమేయం లేదంటున్న కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. కానీ పరిస్థితులు అనుకూలంగా లేవని తెలుస్తుంది. విలువైన స్థలాల కేటాయింపు విషయమై భాజపా, జేడీఎస్ ఆరోపిస్తున్న నేపథ్యంలో గవర్నర్కు సామాజిక కార్యకర్తలు ప్రదీప్ కుమార్, టీజే అబ్రహం, స్నేహమయి కృష్ణ తదితరులు ఫిర్యాదుతో గవర్నర్ జారీ చేసిన నోటీసుకు విచారణకు సిద్ధరామయ్య ఇవ్వాల్సిందే ఉంది జవాబు. ఈ ఆరోపణలపై ఇంతవరకు ఏ విచారణ అధికారి నివేదిక ఇవ్వలేదని తెలుస్తుంది. రాజ్భవన్ ప్రత్యేక కార్యదర్శి ఆర్ ప్రభాకర్ జారీ చేసిన ఉత్తర్వులో అవినీతి నిరోధక చట్టం 17A ప్రకారం ముఖ్యమంత్రిని విచారించేందుకు అనుమతించారు. ఈ విషయంతో పలు రాజకీయ పార్టీలు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య సీఎం పదవికి రాజీనామా చేయాలనే డిమాండ్ పెరుగుతుందని తెలుస్తుంది. చూడాలి మరి రాజకీయాలు.